కలెక్టర్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఎట్లా చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను కాబట్టి నువ్వు అన్ని పెట్టేసి వాటిని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైన చేయాల్సి అవుతుంది నాకు వీళ్ళని సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తాను సరే ఇక్కడ లేవు సార్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రానికి చేసి పంపించి అల్లెక్కడ ఉంటాయి కదా వెహికల్లో అవును సార్ అంతే సార్ ఈ మార్గం వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా అన్ని పనిముట్లు లేవు పని కానీ ఎక్విప్మెంట్ సామాన్లు నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని సార్ ధైర్యంగా